హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. షెడ్డు డెవలప్ కావాలంటే ఖచ్చితంగా రెండు పద్ధతులు రెండు అయితే ఖచ్చితంగా పాటించాలన్న. షెడ్ అప్పుడు కన్ఫర్మ్ డెవలప్ అవుతుంది, లాస్ అనేది మాత్రం అస్సలు ఉండదు. ఎందుకంటే నేను చూస్తున్నా కాబట్టి నాకు అర్థమైన కాడికి నేను చెప్తున్నాను. ఎందుకంటే నాకేం అనుభవం అంటే నాలుగు నెలల అనుభవం మించి ఎక్కువ లేదు ఈ డైరీ అంటే ఈ బర్రెల దగ్గరకు నేను వచ్చి నాకు తెలిసిన విషయమే మీకు చెప్తాను. బర్రెల లాస్ రావడానికి కారణం ఏంటంటే, ఒకటి మనకు పాలు అమ్ముకోనికే తెలియక, రెండవది బర్రె కట్టకన్నా. ఈ రెండుట్లోనే మనం లాస్ అవుతాం. బర్రె తెచ్చిన తర్వాత బర్రె కన్ఫర్మ్ కట్టిపియాలి. కట్టిపిస్తే మనకు ఖచ్చితంగా లాభం అనేది ఉంటుంది, లాస్ అయితే కాము. ఇంకోటి పాలు మనం ఏం చేస్తున్నామంటే బూతు కోస్తున్నాం, ఆ బూత్ వల్ల ఇలా మనం లాస్ అవుతామన్న. ఇంకోటి మనం పాలు మన స్వయంగా మనం ఇళ్ళకి పోయి పోయాలి, పోస్తే మనకు ఖచ్చితంగా పది రూపాయలు లాభం వస్తుంది, పైసలు ఇలాగా మనకు మిగులుతాయి. డైరీ ఫామ్ ఖచ్చితంగా సక్సెస్ కావాలంటే మాత్రం ఈ రెండు పద్ధతులు ఖచ్చితంగా పాటించాలన్న. బర్రె మనం ఏమనుకుంటామంటే పాలు వస్తే చాలు, బర్రె ఖచ్చితంగా కడుతుంది అని అనుకుంటాము. కానీ యాభై రోజులలో అంటే నలభై ఐదు రోజులకే ఎదకొస్తుంది అన్న బర్రె. ఫస్ట్ సారి తీసుకోకపోయినా సెకండ్ సారి మాత్రం ఖచ్చితంగా తీసుకోకపోయినామంటే బర్రె కన్ఫామ్ కడుతుంది. నేనైతే అదే పద్ధతి పాటించిన. నేను పాల గురించి కాకుండా బర్రె కట్టనీకే చూసినా. బర్రె కడితేనే మనకు లాభం, కట్టలేదు ఇట్లాగంటే ఇక మనం లాస్ కాక తప్పదు. ఎందుకంటే మనం ఒక బర్రె వచ్చేసి తొంభై వేలు లక్ష ఇట్లా పెడతాము. నేనైతే ఇగో ఈ బర్రెకు తొంభై వేలు పెట్టినాను. ఇప్పుడు ఇది కట్టింది, నాకు తొంభై వేలు మిగిలినట్టే. ఇంకోటి నేను పాలు గిలంగా పిండుకుంటున్నా. ఫస్ట్ నాలుగున్నర ఇస్తుండే, ఇప్పుడు ఏం లేదన్నా మూడున్నరకు వచ్చింది. హాఫ్ లీటర్ తక్కువ కానీ కట్టింది అంటే నాకు లాభమే కదన్న. పాల ఇంకోటి నేను వచ్చేసి పాలు మాత్రం నేను ఇంటికి తిరిగి పోస్తా. ఇప్పుడు లీటర్ వచ్చేసి నేను డెబ్బై పోస్తున్నా ఊర్లల్లో. అదే బూత్ కోసినామనుకో మనకు అరవై రూపాయలకే ఇస్తాడు అన్న. అట్లా అయ్యి మనకు పది రూపాయలు లాస్ వస్తుంది. నాకు తెలిసిన వాడికి మాత్రం ఈ రెండు పద్ధతులు పాటిస్తే మాత్రం ఖచ్చితంగా డైరీ ఫార్మ్ సక్సెస్ అవుతుంది అన్న, ఎవరు లాస్ కావాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఇందులో అనుభవం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా డెవలప్ అవుతారన్న. లాస్ అయితే ఉండదు నాకు తెలిసిన కాడికి. ఎందుకంటే ఇప్పుడు యువకులు యూట్యూబ్లలో చూసి వస్తు వస్తారు కాబట్టి, అంటే వచ్చింది అడుగు పాలు వస్తాయి, ధనాదాన్ని పిండుకొనవచ్చు, లక్ష లక్షలు వస్తాయి అనుకుంటాం. కానీ అట్లా ఏముండదన్న. ఏ బర్రె అయినా సరే కన్ఫర్మ్ మూడు నెలలు మాత్రమే పాలు ఇస్తుంది, అవతల పాలు తక్కువ అవుతాయి. తర్వాత ఏం చేయాలనేది ఇలా ఆలోచించుకోవాలి. రెండు తగ్గిన కొద్దీ ఇంకో రెండు తెచ్చుకునేటట్లు ఉండాలి, అప్పుడే మనకు లాభం, లేకపోతే లాస్ అవుతారన్న. ఇంకోటి బర్రె మాత్రం ఖచ్చితంగా కట్టిపియాలి, కట్టిపిస్తేనే మనకు లాభం, లేకపోతే లాస్ అవుతారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. నాకు తెలిసిన కాడికి నేను అన్ని విషయాలు చెప్తూనే ఉంటాను. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే ఇలా నాకు కామెంట్ చేయండి, నాకు తెలిసిన కాడికి చెప్తాను నేను. Thank you. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you friends.